Hello, welcome to 3TV. నా పేరు నాగరాజు. మంచి హెల్త్ వీడియోస్ కోసం మీరు 3TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనతో పాటు డాక్టర్ సుజిత్ కుమార్ గారు స్టూడియోలో ఉన్నారు. Hello sir.
Hello అండి.
సార్, చాలామందిలో అంటే ముఖ్యంగా lymph nodes వాచాయి అనే మాట వింటుంటాం. ఇక్కడ గొంతు దగ్గర కానీ చంకల్లో కానీ lymph nodes వాచాయి, స్వెల్లింగ్ కనిపిస్తుందనే మాట వింటుంటాం.
హ్మ్. హ్మ్.
ఇదేంటి సార్, ఇదన్నా లింఫ్ నోడ్ వాయడం అనేది ఏమైనా ప్రాబ్లమా?
హ్మ్.
ఏమైనా చేయాలా?
అదే చాలామంది ఇప్పుడు నా దగ్గర కంగారు పడిపోయి వస్తా ఉంటారు. మెడలో చిన్న చిన్న కంతుల్లాగా lymph nodes వచ్చేసినాయి. ఇది క్యాన్సరా?
ఈ గొంతు దగ్గర కదా సార్? అవును.
క్యాన్సరా? కంగారు పడిపోయి వచ్చేస్తా ఉంటారు. సాధారణంగా క్యాన్సర్ రిలేటెడ్ ఉన్నా కానీ మోస్ట్ కామన్లీ మనం చూసేది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే, ఇప్పుడు సర్వైకల్ lymph nodes అని అంటాం కదా, సర్వైకల్ మెడలో వచ్చే లింఫ్ నోడ్.
ఓకే.
ఇప్పుడు పన్ను నొప్పి ఉన్నా, పంటిలో ఇన్ఫెక్షన్ ఉన్నా, సైనస్ ఇన్ఫెక్షన్ ఉన్నా, కళ్ళల్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, చెవుల్లో ఉన్నా, సింపుల్ డాండ్రఫ్ ఉన్న, చుండ్రు అంటాం కదా, దానివల్ల కూడా ఈ lymph nodes వాచే ఛాన్సెస్ ఉంటాయి. See, lymph nodes are nothing but first line defence of the body. అంటే బయట నుండి ఇన్ఫెక్షన్ వచ్చింది అనగానే మన బాడీ ప్రిపేర్ అవుతుంది దాన్ని ఫైట్ చేయడానికి.
ఓకే.
ఆ ఇన్ఫెక్షన్ అంతా లింఫ్ నోడ్ లోపల తీసుకొచ్చి దాన్ని డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తుంది.
ఓకే.
ఈ ప్రాసెస్లో లింఫ్ నోడ్ అన్నది వాస్తుంది.
ఓ.
ఇదే కాకుండా కొన్ని రకాల క్యాన్సర్లు ఉన్నప్పుడు కూడా ఇవి అంటే లింఫాటిక్ స్ప్రెడ్ అన్నది క్యాన్సర్లకు ఉంటుంది, lymph ద్వారా కూడా స్ప్రెడ్ అవ్వచ్చు. సో కొన్ని దూరం ఉండే, ఇప్పుడు ప్రాబ్లం ఒక దగ్గర ఉంది, lymph nodes ఇంకో దగ్గర ఉన్నాయి, మేజర్ బ్లడ్ వెజల్స్ పక్కన ఉన్నాయి, అది మెటాస్టాసిస్ ఏమన్నా అయిందా అని మనం ఆలోచించాలి.
ఓకే.
అయితే సాధారణంగా బాడీలో lymph అన్నది బాడీలో ఉన్న చెత్తనంతా తీయడానికి హెల్ప్ చేస్తుంది.
Cleaning process.
అయితే ఇక్కడ అన్నిటికన్నా మనకి ఇంపార్టెంట్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, రక్తం సర్క్యులేషన్లో ఉండాలి అంటే హార్ట్ అనేది పంప్ చేస్తూ ఉంటే బ్లడ్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. కానీ lymph కి పంప్ లేదు. సో మనం కదిలితే lymph కదులుతుంది.
Okay.
ఇప్పుడు ఒక పర్సన్ అంటాడు, నేను రోజు గంట సేపు వాకింగ్ చేస్తున్నా అని. కాళ్ళల్లో లింఫాటిక్స్ యాక్టివ్గా ఉంటాయి, కానీ మెదడు బేసిక్గా వేరే పార్ట్స్ ఆఫ్ the బాడీలో కూడా lymph యాక్టివ్గా ఉంటుందా అంటే ఉండదు.
అవును.
మీరు మూమెంట్ హ్యాండ్ని కదిపితే హ్యాండ్లో ఉన్న లింఫాటిక్స్ యాక్టివ్గా ఉంటాయి.
ఓకే.
అందుకనే రోజు అందరికీ పొద్దున్న లేవంగానే ఒక 15 minutes అన్న వార్మప్ ఎక్సర్సైజెస్ లాగా చేయండి. స్కూల్లో చేపిస్తారు చిన్నప్పుడు ఏరోబిక్ ఎక్సర్సైజ్ డ్రిల్.
అవును, డ్రిల్ అనేవాళ్ళం. Yes sir.
అది చేస్తే బేసిక్గా ఏంటంటే lymph అన్నది మొత్తం అన్ని మజిల్స్ అన్నీ కదులుతాయి కదా, lymph కూడా కదిలే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Okay.
అండ్ ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు రక్తం చిక్కబడుతున్నట్టే lymph కూడా చిక్కబడవచ్చు.
Okay.
Okay, simple thing. ఇప్పుడు షుగర్ ఎక్కువ ఉంది, 100 ఉండాల్సిన షుగర్ 400 ఉంది, ఏమవుతుంది? ఆ రక్తం అన్నది విస్కాసిటీ ఎక్కువైపోతుంది, అంటే అది కదిలే స్పీడ్ కూడా తగ్గుతుంది. అట్లానే lymph కూడా అంతే. సో ఎప్పుడైతే మనం అన్హెల్దీ హ్యాబిట్స్ ఉన్నాయి, బయట జంక్ ఎక్కువ తింటున్నాం, స్వీట్స్ ఎక్కువ తింటున్నాము, వాటర్ కావాల్సినంత తీసుకోవట్లేదు, lymph కూడా చిక్కగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో చిక్కగా అయినప్పుడు ఏమవుతుంది, మనం ఎంత ఎక్సర్సైజ్ చేసినా అది అదే ఫుల్ స్పీడ్తో కదలదు, అది body will not cooperate.
Okay.
అదే ఎప్పుడైతే lymph తిన్నుగా ఉంటుందో, ప్రాపర్లీ హైడ్రేటెడ్ ఉండి, షుగర్, స్వీట్స్ ఇవన్నీ తక్కువ తీసుకుంటున్నారు, హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుంది, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ ఉంటున్నాయి. అండ్ వీళ్ళల్లో lymph ఫ్లో అన్నది బాగుంటుంది. అంటే వీళ్ళల్లో రోగ నిరోధక శక్తి కూడా బాగుండడం చూస్తున్నాము.
Okay.
ఏదైనా ప్రాబ్లం వచ్చినా బాడీ దీన్ని బెటర్గా ఫైట్ చేయగలుగుతుంది, అడాప్ట్ అవ్వగలుగుతుంది.
Okay.
So ఈ చేంజెస్ చూస్తున్నాం.
Okay, thank you doctor గారు. Thank you అండి.
right అండి.